మనిషిలోని రాక్షస గుణాలు. వీటిల్లో ఏ ఒక్కదాన్ని విడిచిపెట్టినా మిగతా చెడ్డ లక్షణాలు వాటంతటవే తొలగిపోతాయి. ఒకటి భయమును కలిగియుండుట. రెండు కపటము కలిగియుండుట. మూడు గర్వము. నాలుగు దురహంకారము. ఐదు కోపము. ఆరు కాఠిన్యము. ఏడు అవివేకము. ఎనిమిది అంతులేని ఆశ. తొమ్మిది కామోపభోగమే గొప్పదిగా తలంచడం. పది భోగములు అనుభవించుటకు ఎక్కువగా ఖర్చు పెట్టుట. పదకొండు తనను తాను గౌరవించుకునుట. పన్నెండు పెద్దలయందు వినయం లేకుండుట. పదమూడు ధనమదము, ధనాభిమానము. పద్నాలుగు అహంకారము. పదిహేను భగవంతుడిని, ఇతరులను ద్వేషించడం. పదహారు అసూయ. పదిహేడు అపరిశుభ్రంగా ఉండుట. మహాపాపులు ఎవరంటే ఇంటికి నిప్పంటించువాడు, విషము పెట్టి చంపువాడు, ఆయుధము ధరించి హింసించువాడు, ధనమును అపహరించువాడు, భూమిని ఆక్రమించువాడు, ఇతరుల భార్యలను హరించువాడు. ఇలాంటి ఆధ్యాత్మిక, వైదిక విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.